Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మీవి ఎపిసోడ్స్ చూస్తున్నప్పుడు, మీ ఇంటర్వ్యూ చేయాలనుకున్నప్పుడు ఒక అమృతం ఎపిసోడ్లో రమ్మగారు కనపడ్డారు నాకు.
అమృతం చెప్తానండి.
ఆ!
బడ్జెట్స్ సీ టీవీ అంటేనే బడ్జెట్ కదా, చాలా తక్కువ కదండి.
అవును సార్.
అంటే మనం వీళ్ళని తక్కువలో చేయాలి.
అవును సార్. అవును.
ఆర్టిస్టులు పిలిస్తే ఇప్పుడు ఉన్నమాట చెప్పాలి అని అంటే ఒక రీజనబుల్ ఆర్టిస్ట్ అందంగా కనపడి ఒక ఫీమేల్ ఆర్టిస్ట్ని రప్పించాలని అంటే మాకు thousand rupees per day each thing.
ఆ! అప్పట్లో.
అప్పట్లోనే మామూలు ఐదు వందలు అని అంటే మనకు తగ్గ రిఫైన్డ్ ఫేసెస్ రావటం కష్టం అండి.
అమ్మా! ఆ! అవును. చాలా కష్టం.
ఏమాత్రం కొంచెం అందం ఉండి కొంచెం యాక్టర్స్ ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు పిలి పిలుద్దామంటే వాళ్ళు రెండు వేలు మూడు వేలు అడిగేవారు.
అవును.
Because full length roles అయితే వెయ్యి రూపాయలకి అది చేస్తారు, కానీ మనం ఒక్క రోజుకి పిలిస్తే న్యాచురల్లీ ఎక్కువ అడిగేవారండి.
అవును.
సో నేను ఏంటంటే ఏం పెట్టుకున్నానంటే ఇలాగైతే మనకు అవ్వదని చెప్పేసి రెండు డేట్స్ ప్రాబ్లం అయిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
సో నా అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ కూడా ఆర్టిస్టులు అవ్వాలన్నాను నేను.
హ్మ్.
వాళ్ళు మీకు చేసి పనే ఉంది, మీరు ఆర్టిస్ట్గా మా అసిస్టెంట్ డైరెక్టర్. అలాగే వాసు అని, ఇంటూరు వాసు అని సర్వం క్యారెక్టర్ చేశారు కదండి తను.
ఆ! అవును. అవును.
మీరు చూడండి ఫస్ట్ ఎపిసోడ్స్లో ఆఫీస్లో క్లర్క్ కింద ఉంటాడు.
ఆ!
తర్వాత సబ్సిక్వెంట్గా మా మొత్తం బేస్ అంతా హోటల్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత అతనికి సర్వం క్యారెక్టర్ చేస్తాం.
రైట్. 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 అవును.
అలాగా చేసి మీరు చేసి తీరాల్సింది. నా అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ యాక్ట్ చేశారు. రమ ఆవిడ తను అప్పుడు తను దీనికి ప్రొడక్షన్ ఎగ్జిక్యూ ప్రొడక్షన్ దీంట్లో ఉండి ఉండేవారండి తను అక్కడ జస్ట్ ఎల్ఏలో.
కుదరదు.
సో మాకు ఎలాగూ చిన్నప్పటి నుంచి ఆ దీంట్లో చెప్పాలంటే రమావత్సల she my classmate అండి యాక్చువల్లీ. సో చిన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయం.
ఓకే.
తన్ని ఒక క్యారెక్టర్ నువ్వు చేయాల్సిందే రా అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయి కూర్చోబెట్టి చేస్తే ఇవాళ మాకు ఎవరు లేరు నువ్వే అని చెప్పి అలా దొరికిన వాళ్ళు దొరికినట్టుగా.
అవును. నేను
ఎంతమంది పిల్లలు కావాలంటే మా ఇంట్లో పిల్లలు భైరవ సింహ వీళ్ళందరూ కూడా యాక్ట్ చేస్తారు.
వాడేసారు. హ్మ్.
చిన్న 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 పిల్లలు దీంట్లో ఇంకా మన కిమ్స్ భాస్కర్ రావు పిల్లలు,
ఓకే. హ్మ్.
తర్వాత గురవారెడ్డి గారు సన్షైన్ గురవారెడ్డి గారి పిల్లలు, డాక్టర్ గురవారెడ్డి గారి పిల్లలు, వాళ్ళందరితో కూడా యాక్ట్ చేయించేసేవాళ్ళం.
అవును. అవును.
వాళ్ళు రమ్మని వాళ్ళ చిన్నపిల్లలు ఏందైనా అంటే వాళ్ళు రమ్మని వాళ్ళంటే చేయించడం ఇలాగే ఎవరికాళ్ళే. సో చుట్టాలు ఏదంటే మనకి అసిస్టెంట్ డైరెక్టర్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు. ఆ రకంగా ఒకసారి మన తినున్నారు కదా హను ఆర్పుడి, తను తను కూడా అమృతంకి ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యాడండి.
అవునండి.
తను ఒకసారి నేను ముగ్గు ఎపిసోడ్ చేస్తున్నా నా ఇనీషియల్ డేస్లో, సంక్రాంతి ముగ్గు అమ్మాయిలు కావాలి, గృహిణులు కావాలి, ముగ్గులు కాంపిటీషను, మనకేమో బడ్జెట్లో అంటే he took that ఇదండి నేను తీసుకొస్తాను మీకు ఎందుకండి అని చెప్పేసానని తను దిల్సుఖ్ నగర్లో ఉండేవాడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తనకు తెలిసిన ఆయన తనకు తెలిసిన ఆ కాలనీలో ఉండే మహిళా మణుల్ని అందరినీ తీసుకుని వచ్చేసాడు.
వాళ్ళందరిని
మీరు ముగ్గులు కాంపిటీషన్, మీరు టీవీలో కనపడతారు రండి. It's it turned out to be so beautiful episode. మనం ఒరిజినల్ ఆర్టిస్ట్లో జూనియర్ ఆర్టిస్ట్లో పెట్టుకున్నా అంత ఇది రాదు మనకి.
అంతే కరెక్ట్.
వాళ్ళందరూ ఇంచక్క చక్కగా ముగ్గులు వేసుకుంటే వేస్తారు. ఆ ఎపిసోడ్ అంతా పర్ఫెక్ట్గా తీసుకున్నాను, అందంగా కనపడ్డారు, అంత బాగుంది అనమాట. అలాగా చేసేవాళ్ళం.
సూపర్.
తెలిసిన వాళ్ళందరినీ తీసుకొచ్చేయండి అని వాళ్ళు. రోడ్డు మీద ఎవడన్నా షూటింగ్ చూడటానికి వచ్చాడు అనుకోండి, ఏ నువ్వు వెళ్ళరా అని చెప్పేసానని, మనకేమన్నా క్రౌడ్ కావాలనుకున్నప్పుడు ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయని చెప్పేసి వాళ్ళందరినీ పట్టుకుంటాం, వాళ్ళందరి మీద షార్ట్ తీయటం, పంపేయటం, ఇలాగా దొరికిన వాళ్ళందరినీ.
ఆ! శుభ్రంగా వాడేసారు.
ఆఖరికి సెట్ బాయ్స్ని కూడా పెట్టాను నేను.
ఓహ్!
సెట్ బాయ్స్ వీళ్ళందరూ చిన్న చిన్న క్యారెక్టర్లకి వచ్చే దీనికి రే నువ్వు ఇటురా అని చెప్పేసానని, ఇది చెయ్యి అంటే అది చేయటం, డైలాగ్ చెప్పడం, వెళ్ళిపోవటం.
అవును. హ్మ్.
ఇదన్నమాట. It used be so funny.
<laughs> నిజమే.
So Amrutham సెట్లో ప్రతి వాడు ప్రతి ఆర్టిస్టే.
<clears throat> అవును. అవును. మీతో సహా.
అలా కాస్ట్యూమర్స్ దగ్గర నుంచి మేకప్ వాళ్ళు అందరినీ వాడేసాం.
హ్మ్. అవును. అవును. రమగారిని అక్కడ చూసాక తర్వాత గుర్తొచ్చింది మేము యాక్చువల్లీ
ఒక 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 ఎపిసోడ్లో అయితేనండి, రాము అని కెమెరా తను తను చేసేవాడు, శాఖమూరి రాము అని.
ఆ! ఆ! హ్మ్.
నువ్వు ఆన్ చేసేయి, ఇది ఫిక్స్డ్ షాట్, నువ్వు ఇటు వచ్చి నిలబడు అని చెప్పని కూడా చేసా.
పాపం సార్. ఆయనే ఆన్ చేసి ఆయనే వచ్చి టూ మచ్.
నువ్వు ఫోకస్ ఫిక్స్ ఫోకస్ ఫిక్స్ చేసే నువ్వు నువ్వు ఇటు రా అని చెప్పేసి, నువ్వు మాకు కావాలి మనుషులు మరి.
హ్మ్.
సో కెమెరామెన్ కూడా యాక్ట్ చేయించాను.
హ్మ్.
రాఖీ ఎపిసోడ్ అని ఒకటి ఉంది, అందులో చేయించాను.
<chuckles> మీరు మహానుభావులు సార్. మామూలు విషయం కాదు. రమగారిని అక్కడ చూసిన తర్వాత నాకప్పుడు గుర్తొచ్చింది. మేము జీ ఆల్ఫా అని స్టార్టింగ్ జీ తెలుగు, జీ ఇరవై నాలుగు గంటలు ఒకటే అపోజిట్ బిల్డింగ్‌లో ఉండేవి ఖైరతాబాద్‌లో. కింద సిటీ కేబుల్ ఉండేది. మేము అక్కడ క్లాష్ అయ్యేవాళ్ళం యాక్చువల్లీ. నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఒకళ్ళం, లిఫ్ట్‌లో వెళ్ళేటప్పుడు ఒకళ్ళం. మాది థర్డ్ ఫ్లోర్‌లో ఉండేది.
ఓకే అండి.
అండ్ సిటీ కేబుల్‌కి వచ్చేవాళ్ళన్న విషయం అప్పుడు నేను తర్వాత గుర్తించాను. ఈ వీడియో ఎక్కడో చూసాను, ఎక్కడో చూసాను, ఎక్కడో కలిసాను నేను.
ఎప్పుడండి ఇది? ఏ ఇయర్లో అండి?
ఆహ్, almost two thousand five or six sir.
Okay okay okay.
అప్పుడు హ్మ్. అప్పుడు గుర్తొచ్చింది నాకు. లేదు లేదు. అవ్ అక్కడ చూసాను నేను న్యూస్ రీడర్‌గా చేసేవారు అన్న విషయం. కానీ సార్ మ ప్రతి మనిషి లైఫ్ జర్నీ ఎక్కడి నుంచి మొదలవుతుందో, ఎక్కడికి వెళ్తుందో అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని చూస్తే కదా!
అంతే కదండి, అంతే, అంతేనండి, అంతే.
It's a great journey. నేను అప్పుడు అనుకున్నానన్నమాట. తర్వాత.